వాసవి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ నుండి మేము ప్రతి నెల మహిళలందరం కలిసి అమావాస్య అన్నదానం చేస్తాము. ప్రతి నెల ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఒక్కొక్క చోట చేస్తూ ఉంటాము ప్రతి నెల. మా ప్రెసిడెంట్ వచ్చేసరికి చందా భాగ్యలక్ష్మి గారు. మేము ఇది ఉప్పల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేము ప్రతి నెల అమావాస్య అన్నదానం చేస్తాము. నా పేరు సేగు నళిని కుమారి, ట్రెజరర్, సెక్రటరీ లంకరపల్లి మంజుల.
ప్రతి ప్రతి అమావాస్య చేస్తారు కదా, దాదాపు ఎంతమంది పాల్గొంటారు ఒక అమావాస్య మినిమం?
ఒక 500 మంది మేము అన్నదానం చేస్తాం, 500 మందికి ప్రతి నెల.
అంటే మీరు ఇంకేం కార్యక్రమం చేస్తారు?
వేరే సేవా కార్యక్రమాలు
జై వాసవి అండి. మేము మాది ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ అని ఉప్పల శ్రీనివాస్ గారు. మేము ఈ సంస్థ నుంచి మహిళ అందరు కలిసి ఎప్పుడు అన్నదానము, మా అమావాస్య రోజు అన్నదానము, ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చాలా ఉధృతంగా, అంటే ఎలా అంటే ఒక 5-6 వేల మంది వస్తారండి. చాలా బాగా జరుగుతుంది. అది చాలా హైలైట్ అవుతుంది ఉమెన్స్ డే ప్రోగ్రాము. చాలా మంది ఉమెన్స్ని, అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్ళి చాలా పెద్ద వృద్ధ మహిళలకి చాలా హెల్ప్ చేస్తూ ఉంటాము. వాళ్ళకి బట్టలు కానీ ఫ్రూట్స్ కానీ అలాంటి వాళ్ళకి కావాల్సిన ఏవైనా సమకూర్చడానికి వెళ్తూ ఉంటాము. ప్రతి అమావాస్యకి అన్నదానం చేస్తూ ఉంటాము. ఇది
అంటే ఒక్కొక్క ప్లేస్లో చేస్తారా, వేరే వేరే?
వేరే వేరే. ఒకసారి వెళ్ళిన దగ్గరికి వెళ్ళమండి మళ్ళీ, ఎందుకంటే అందరికీ హెల్ప్ చేయాలని చెప్పేసి ఒకసారి వెళ్ళిన ప్రదేశానికి మళ్ళీ వెళ్ళము. ఎందుకంటే అందరికీ హెల్ప్ చేసినట్టు ఉంది కదా. చాలా ఉన్నాయి ఇప్పుడు మన సిటీలో ఓల్డ్ ఏజ్ హోమ్స్ చాలా ఉన్నాయి. ఎందుకంటే చాలా పెద్దవాళ్ళు పేరెంట్స్ పిల్లలు చూసుకోవట్లేదు, చాలా మందిని ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేస్తున్నారు. అందుకని చాలా మందికి హెల్ప్ చేసినట్టు ఉంటుందని ప్రతిసారి ఒక కొత్త ప్లేస్కి వెళ్ళి వాళ్ళకి మేము హెల్ప్ చేస్తాం.
పేరు?
చందా సుధాకర్. ఈరోజు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ విభాగము, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ విభాగము మహిళా విభాగము అందరూ మహిళలు ఎంతో స్ఫూర్తిగా అమావాస్య అన్నదాన కార్యక్రమం గత 5 నెలల నుంచి టేకప్ చేశారు. ప్రతి ఒక్క అమావాస్య రోజు నాడు దాదాపు ఒక 1000 మందికి భోజనాలు పంపిణీ చేయాలన్న మంచి ఉద్దేశంతో మహిళలు వాళ్ళ వాళ్ళ పర్సనల్ పనులు కూడా వదిలిపెట్టుకొని వచ్చి సేవా దృక్పథంతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రోత్సాహంగా వెనుక నుండి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ స్టేట్ ప్రెసిడెంట్, IBF మహిళా విభాగ్ భాగ్యలక్ష్మి అండ్ ఉప్పల స్వప్న వాళ్ళ యొక్క టీము మొత్తం కూడా సెంట్రల్ టీం అందరు కూడా దానికి చేదోడుగా ఉప్పల శ్రీనివాస్ గారు ఈ యొక్క స్టేట్ అండ్ సెంట్రల్ మెంబరు చాలా.
చాలా చేయూతనిచ్చేసి, ఈ యొక్క ప్రోగ్రానికి ఎంతో చేయూతనిచ్చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా రాను రాను యొక్క రోజుల్లో మహిళలు ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ మధ్యనే ఈ యొక్క మహిళా గ్రూపు అంతర్జాతీయ మహిళా ప్రోగ్రాంను లాస్ట్ వీక్ నిర్వహించారు. దాదాపు 10,000 మంది మహిళలు వచ్చేసి ఘనంగా ప్రోగ్రాం నిర్వహించారు. ఈ యొక్క సేవా దృక్పథంతో చేపట్టిన కార్యక్రమం, దానికి గాను ఈరోజు ఐదవ రోజు వితరణ చేస్తున్నారు భోజనము. మహిళలందరికీ మా యొక్క జోహార్లు. Thank you.